Sri Krishna Achala Guru Rajayogi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. జై సద్గురునాథ ప్రభు మహారాజు కీ జై. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురు కరుణాంబ పార్వతీ సమేత నిత్య నిర్భయానంద భావానంద రాజయోగి స్వగురు పరమ గురు పరమేష్టి గురు సద్గురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. తారకము సూటెరుగవలెనన్నా సద్గురుని కృపచే తారతమ్యము తరచిగనుమన్నా. మరుపు తెరుపనకుండ జాగ్రత్త నిరతమున స్వప్న సుషుప్తిలో అరమరలు లేకుండ ఎప్పుడు తరచుగను జీవాత్మ చదివెటి తారకము సూటెరుగవలెనన్నా సద్గురుని కృపచే తారతమ్యము తరచి కనుమన్నా. ధరణి లోపల మూఢమతులకు దొరకుటకు బహు దుర్లభంబిది. గురు కటాక్షము వలన స్థిరమగు పరమ పదవికి చేర్పు యుక్తి నేర్పబల జీవాత్మకిప్పుడన్నా. నేర్పెరిగియుంటే మరువకను జపించుచుండన్నా. ఈ జపము ఎరిగిన వారి నిర్మల బ్రహ్మజ్ఞానన్నా. జ్ఞానైన వెనుకను సారెకును జప స్నాన మేలన్నా. స్నానంబు దలచిన వారి పుడములు రాజయోగన్నా. నారదాది మహామునేంద్రులు తరచి బదులు చకనిరి మంత్రము మర్మమెరిగిరి నిమిషమైనను మరువకుండగ పరము చేరిరి తారకము సూటెరుగవలెనన్నా సద్గురుని కృపచే తారతమ్యము తరచి గనుమన్నా. అండపిండ బ్రహ్మాండమంతట నిండినది నిజ గురుని మహిమ. పండిత జ్ఞానులకు భావము ఖండితంబుగ చలచి నీలో యుండె భూతములైదు కనుమన్నా. వాకిళ్ళ మూసి మండపములు దాటవలెనన్నా. ప్రణవంబు విడువక, ప్రణవంబు విడువక కొండలెక్కి తేరి చూడన్నా. వజ్రాలు దాపిన మండపములో మహిమ గనుమన్నా. తరసంగ పిమ్మట పండు వెన్నెల ప్రబలమౌనన్నా. దండిగను పెంజే కటావలయుండె బయలు ప్రభావమెరిగి కొండవల ముందుండు భవమిది మండి భగ్నమైపోయేటట్టుల తారకము సూటెరుగవలెనన్నా సద్గురుని కృపచే తారతమ్యము తరచిగనుమన్నా.
ఆత్మరాముని గానలేకను మూత్ర కొంపలు మునిగి చెడుదురు. నేత్రద్వారమునందు వెల్గిన సూత్రధారుని గానలేకను క్షేత్రములకు పోదురేమన్నా. త్రేతాయుగంబున హరి ప్రతిమలు కల్పించబడునన్నా. మూడులకు ముఖ్యము భూత పూజల యందు ప్రేమన్నా. తనలోనయున్న తత్వమెవ్వరు తరచి కనరన్నా. పాపిష్టి జన్మము ఎత్తినందుకు ఫలము ఏదన్నా. మోతగల రుద్రాక్షమాలలు నీతితో ధరించి తొడిగిన సత్యమే జ్ఞానంబు గనుకను నిత్యమోక్షము జందజాలరు. తారకము సూటెరుగవలెనన్నా. సద్గురుని కృపచే తారతమ్యము దరచి కనుమన్నా. మరుపు తెరుపనకుండ జాగ్రత్త నిరతమున స్వప్న సుషుప్తిలో హరమరలు లేకుండా ఎప్పుడు తరచుగను జీవాత్మ చదివటి తారకము సూటెరుగవలెనన్నా. సద్గురుని కృపచే తారతమ్యము తరచి కనుమన్నా. కామక్రోధములారు విడచి పామరత్వము పాడు చేసి సోమరివై చెడక ఇలలో నియమనిష్టలు లేని ఆత్మ రాములను ధ్యానించవలెనన్నా. దశరథుని పుత్రుని రాముడని దలచేరు సుమ్మన్నా. యోగుల మదిలో రమించువాడే రాముడగునన్నా. జన్మాదులాత్మ రామునెన్నడు ఎరుగబోరన్నా. పామరులు జలియక యముని మాయల తిక్కెపడరన్నా. బొమ్మలాట ప్రపంచమున గని నమ్మి చెడుదురు నాణ్యమెరుగక. సమ్మతిగా శివరామ మంత్రము నెమ్మదిగా అనుదినము చదివటి తారకము సూటెరుగవలెనన్నా. సద్గురుని కృపచే తారతమ్యము తరచి కనుమన్నా. ఎక్కడెక్కడ వెదకి తిరిగిన ఒక్కడని వేదములు పల్కను. ఎక్కడెక్కడ వెదకి తిరిగిన ఒక్కడని వేదములు పల్కను. నిక్కముగ జ్ఞానంబు గనుకను మక్కువతో పాషాణ ప్రతిమకు మొక్కుదురు ఎటువంటి తెలివన్నా. ఇవిగాక కొందరు తెక్క బుద్ధులు విడవబోరన్నా. నూటికిని కోటికి ఒక్కడొక్కడు చేరునేమన్నా. అస్థిరవు తను విధి తక్కున గురు చేరి కనరన్నా. పరస్త్రీల చూసి కుక్క వలె చెడు తిరుగబోకన్నా. మొక్కవలె పరమాత్మ కనుగొని తొక్కవలె అజ్ఞాన వృత్తులు.
మొక్కవల పరమాత్మ కనుగొని తొక్కవల అజ్ఞాన వృత్తులు వికసము లేకుండా రాముని మిక్కిలగా కొనియాడే సమయము తారకము సూటెరుగవలెనన్నా. సద్గురుని కృపచే తారతమ్యము తరచి కనుమన్నా. చదువు శాస్త్రములేలా చిత్తము నిలిపితే నిజ పదవి దొరుకును. చదువు శాస్త్రములేల చిత్తము నిలిపితే నిజ పదవి దొరుకును. మదగజం వలె పలు విధంబులు మనసు చదివిన వారికెప్పుడు కుదురు నా యోగంబు వినరన్నా. వైరాగ్యముంచే బుధుల చెంతను చేరవలెనన్నా. దర్పణము కనుగొని పదిలముగా సాధించవలెనన్నా. నేత్రద్వయంబులు తుదకు రెండును ఏకమౌనన్నా. ఆ మధ్యమున కొద్దు ఆపో జ్యోతి గనరన్నా. పెద్దల సాంగత్యమున ప్రసిద్ధమైన బోధ కనుగొని, ఈ పెద్దల సాంగత్యమున ప్రసిద్ధమైన బోధ కనుగొని నీ వద్దనున్న వికార గుణములు వదలమని పేర్మొద్దుని పలికెను. తారకముసు ఎరుగవలెనన్నా. సద్గురుని కృపచే తారతమ్యము తరచి కనుమన్నా.